నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీని టార్గెట్ చేయడంలో జనసేన పార్టీ తర్వాత మరెవరైనా చెప్పాలా? pawan kalyan గారు గత 5 సంవత్సరాల్లో వైసీపీ పార్టీని ఏ విధంగా టార్గెట్ చేసినారో అందరికీ తెలిసిందే. సో ఇప్పటం గ్రామంలో pawan kalyan గారి మీద, జనసేన పార్టీ మీద వీళ్ళు చేసినటువంటి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే నోవోటెల్ హోటల్లో కావచ్చు, అదేవిధంగా pawan kalyan గారు ఆంధ్రాలో అడుగు పెడుతున్న టైంలో రోడ్డు మీద నిలువరించడంలో కావచ్చు, వీళ్ళు చేసినటువంటి వ్యవహారం మనందరికీ తెలుసు. ఎప్పుడు కూడా వెనక్కి తగ్గల జనసేన పార్టీ. pawan kalyan గారు కేంద్ర ప్రభుత్వం దగ్గర నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, దాదాపు 30,000కు పైగా మహిళలు ఆంధ్ర రాష్ట్రంలో అదృశ్యమయ్యారు. సో దీనికి సంబంధించినటువంటి డేటా మొత్తం కూడా ఉంది. వీళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పేసి pawan kalyan గారు చెబితే ఆయన అవమానించినారు, అవహేళన చేసినారనమాట. అయితే అసలు లెక్కలు ఇప్పుడు వచ్చినాయి. కథ ఏంటంటే జనసేన పార్టీ శతాగ్ని గట్టి కౌంటర్ ఇచ్చింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో మా రాష్ట్రంలో భయంకరంగా దాడులు చేస్తున్నారు, మా కార్యకర్తలను చంపుతున్నారు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది, రాష్ట్రపతి పాలన విధించాలి, ఏమి అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజుల్లోనే రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కోరడంతో ఇప్పుడు ఆయన వెళ్ళి ఢిల్లీకి వెళ్ళేసి పూర్తి స్థాయిలో భారీ స్థాయి యుద్ధమే చేస్తున్నట్టున్నారు. ఇలాంటి టైంలో ఆయన కొన్ని పార్టీలు కూడా జట్టుకట్టిని, ఇలాంటి టైంలో జనసేన పార్టీ శతాగ్ని రంగంలోకి దిగిందనమాట. సో గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి దాడులకు సంబంధించి పూర్తి స్థాయి డేటా అయితే ఇచ్చింది. దేశంలో మహిళలపై జరిగినటువంటి దాడులపై ప్రశ్నకు నేడు రాజ్యసభలో వచ్చినటువంటి సమాధానం అంటూ గత 5 సంవత్సరాల్లో కావచ్చు, అంతకుముందు ఏళ్లలో కావచ్చు, ఏంది కథ అనే దానిపైన పూర్తి స్థాయిలో చెప్పడం అయితే జరిగింది. బేసిక్గా 2019 నుంచి 2024 మధ్యకాలం 5 సంవత్సరాల పాటు వైసీపీ పార్టీ అధికారంలో ఉంది. 2014 నుంచి 19 మధ్యకాలంలో టీడీపీ పార్టీ అధికారంలో ఉంది. సో మన రాష్ట్రంలో మహిళలపై దాడులు జరిగినటువంటి కేంద్రం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం చూసుకుంటే కనుక 2018లో 16,438 మంది మహిళల మీద దాడులు అయితే జరిగినాయి. ఇక 2019 నుంచి వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. 2022 ఒక్క సంవత్సరంలోనే దాదాపు 25,503 మంది మహిళల మీద దాడులు అయితే జరిగినాయట. ఇక 2019 నుంచి 2022 మధ్య కాలంలో అంటే 2019, 2020, 2022, సో 21, 22 మొత్తం 4 ఏళ్ల కాలంలో దాదాపు మన ఆంధ్రాలో మహిళలపై జరిగినటువంటి దాడులు 78,090 దాడులు అని చెప్పేసి జనసేన పార్టీ శతాగ్ని అయితే పోస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. నేడు ఢిల్లీలో నానాయాగి చేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యుల ద్వారా నేడు ప్రశ్నోత్తరాల సమయంలో వచ్చినటువంటి ఈ సమాచారాన్ని తెప్పించి నీ ప్రభుత్వంలో రాష్ట్రంలోని మహిళల భద్రత ఎంత ఘోరంగా ఉందో అక్కడికి వచ్చిన నాయకులకు చెప్పు జగన్మోహన్ రెడ్డి గారు అంటూ శతాగ్ని టీం అయితే జనసేన పార్టీ శతాగ్ని పూర్తి స్థాయిలో పోస్ట్ పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఇది అల్టిమేట్గా అయితే మామూలుగా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఆయన ధర్నాలు చేస్తూ ఉంటే జనసేన పార్టీ స్టాటిస్టిక్స్తో దెబ్బ కొడుతున్నటువంటి పరిస్థితి. సో ఇదనమాట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి.